మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాలు వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ ఒక వాక్కు ద్వారా మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభు వారు భూలోకంలో సంచరిస్తున్న రోజులలో చాలా విలువైన మాటలు చెబుతూ వచ్చారు. చెప్పిన మాటల్లో ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే లూకా సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో ఇలాగున ఉంది. ఆయన మీరు ఎక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరం ఇచ్చాను. ఆ తర్వాత ఆయన అంటున్న మాట ఏమిటంటే, మిమ్మల్ని ఎరుగనని మీతో చెప్పుచున్నాను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి అని ఒక చక్కని హెచ్చరిక చేశాడు. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, అక్రమం చేసేవాడు నా ఎదుట ఉండకూడదు అని. ఉంటే ఏమవుతుంది? అక్రమం చేసేవాళ్ళంతా ఆయన దగ్గరగా ఉంటూ ఆయన మాటలు వింటూ ఆయనకి మాటలు చెబుతూ ఘనకార్యాలు చేసినట్టుగా ఊరేగుతూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితంలో అక్రమం వాళ్ళని ఏం చేస్తుంది అనేది ఇక్కడ రాసి ఉంది. ఆయన అంటాడు కదా, అబ్రహాం ఇసాకు యాకోబుల దేవుడను నేను, వాళ్ళ బంధువులు వాళ్ళ యొక్క సంబంధికులందరూ రాజ్యానికి వస్తారు, ఇదిగో అక్రమం చేసే మీరు వెలపడకు వెళ్ళిపోతారు. బైబిల్లో చక్కగా చెప్పిన మాట మరొకటి, ఇదిగో కడపటి వారు కొందరు మొదటి వారు అవుతారు, మొదటి వారు కడపటి వారు అవుతారు. ఈ వాక్యాలు మీకు అర్థం కావాలి. మన జీవితంలో మన స్థితి ఎందుకు మారుతుంది? ఒకప్పుడు మొదటి స్థానంలో ఉంటాం, కొన్నాళ్ళకి దిగజారిన కడపటి స్థితికి వస్తాం. ఒకప్పుడు ఔన్నత్యంలో ఉంటాం, కొద్దిసార్లు మన జీవితంలో దొర్లుకుంటూ వెళుతుంటే నీచ స్థితిలో నిలబడతాం. కారణం ఏమిటి? దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరినైనా ఒక స్థాయిలో ఉంచాలని కోరుకుంటాడు. నువ్వు ఎప్పుడైతే అక్రమం చేయటం మొదలు పెడతావో అక్రమం నీ స్థాయిని మారుస్తుంది, నీ పరిస్థితిని దిగజారుస్తూ ఉంది. ప్రియా దేవుని బిడలారా, ఎవరికి వాళ్ళు ఆలోచించండి. మనమంతా తలగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాంగా. ఎవరో వచ్చి నీ జీవితంతో ఆటలాడలే. కారణం ఏంటంటే నీలో అక్రమం చోటు చేసుకుంది. దేవుడు అంటాడు, మొదటి స్థాయిలో ఉండండి, ఉన్నత స్థాయిలో ఉండండి, గొప్ప స్థాయిలో ఉండండి, కానీ అక్రమం ఉన్న చోట క్రమం ఉండదు, చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు. కాబట్టి ఇప్పుడు దేవుని వాక్యం అంటుంది, అక్రమం చేసేవాళ్ళు, విచ్చలవిడిగా వ్యవహరించేవారు, నేరాలు చేసేవారు, దోషాలతో నడిచేవాళ్ళు, ఇతరులకు కీడు చేసేవాళ్ళు, ఇతరులను గాయపరిచేవారు, నీతి తప్పి సంపాదించేవాళ్ళు, నీతికి దూరంగా బతికే వాళ్ళంతా అక్రమ సంబంధం. అలాంటి అక్రమంగా శరీరానుసారంగా నడిస్తే దాని ప్రభావం కోటీశ్వరుడు అయినా కూటికి కరువు అవుతుంది. మొదటి స్థాయిలో ఘనతగా ఉన్న వ్యక్తివైనా నువ్వు తల్లకిందులై హీనస్థితిలోకి వస్తావు. మరి ఈ మాటలు విన్నాక నీకైనా నాకైనా ఒక ఆలోచన రావాలిగా. అంటే అక్రమం ఎక్కడుంటే పతనం అక్కడుంటుంది. అక్రమం ఎక్కడ ఉంటే అక్కడ శాపం ఊరేగుతుంది. క్రమం లేనిది అక్రమమేగా. భార్యతో సుఖపడు, కానీ అక్రమంగా వ్యవహరిస్తే, న్యాయంగా సంపాదించు, అడ్డదారును సంపాదిస్తే, నీ జీవితంలో ప్రేమగా వ్యవహరించు, కానీ కపటంగా నువ్వు మాట్లాడటం మొదలు పెడితే, అంటే నీ జీవితంలో నీ పతనం ఎక్కడ ఉంది అంటే నీ మాటల్లో మోసం, అంటే అక్రమంగాను క్రమం తప్పి వ్యవహరించడం. ఎందుకో ఈ మాటలు చెప్పడానికి ఓ రకంగా బాధ అనిపిస్తున్నా చెప్పక తప్పదు. కారణం ఏమిటంటే దేవుడు నిన్ను తలగా ఉంచడానికి, దీవెనకరంగా ఉంచడానికి అంత ఇష్టపడ్డాడండి. కానీ చివరికి అక్రమం నీ స్థితి మారుస్తుంది. చివరికి పరలోక రాజ్య ప్రవేశానికి కూడా అదే మాట వాడాడు. ఇదిగో మునుపున్నవాడు ఇక్కడ కనబడుతున్నారే, వాడు రేపు కనబడరు. అంటే అర్థం ఏమిటి? మొదటివారు కడపడివారు అవుతారు, కడపడివారు మొదటివారు అవుతారు. ఈ సూత్రం పాటించి నీ ఆత్మీయ జీవితంలో నీ స్థితులు మారిపోకుండా, దౌర్భాగ్య పరిస్థితి కలగకుండానట్లుగా నీ పవిత్రతను కాపాడుకుంటూ వాక్యపు వెలుగులో నడుస్తూ అక్రమానికి దూరంగా ఉండండి. ఓ సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను. వెండి బంగారం నిన్ను పైకి తీసుకురావు. ఒకవేళ బలాలు స్థలాలు అన్నీ ఉన్నా నువ్వు పైకి రాలేవు. అక్రమం చోటు పడితే కుండకు వ్యర్థం పడ్డట్టే, ఓడకు రంధ్రం పడ్డట్టే, నీ భక్తి జీవితం కుప్పకూలినట్టే, నడి సముద్రంలో మునిగినట్టే. ఆ భయంకరమైన పరిస్థితి రాకమునిపే నీ హోందాతనం, నీ మంచితనం, విశ్వాసం, భక్తి, ప్రార్థన, ప్రేమ ఎల్లప్పుడూ మొదటి స్థాయిలో ఉండినట్లుగా ఒక్క క్షణం ఆగి జీవితాన్ని మార్చుకుని ఆయన వైపు తిరుగు. తప్పనిసరిగా నీ స్థితి దిగజారకుండా ఉన్నత స్థితిలో ఉండేటట్టుగా ప్రభు సాయం చేయగలిగిన వాడు. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, వాళ్ళ జీవితంలో ఒక అద్భుతం జరిగించండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి, కష్టార్జితాన్ని దీవించండి, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దండి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, సంతానం లేని వారికి నోటి నిండా నవ్వు కలగాలి, చిక్కుల్లో ఉన్న వారికి విడుదల, పాపంలో ఉన్న బంధకాలు తెంచబడాలి. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే వ్యాపారం, చేతి పని, ఉద్యోగం, జీవనోపాధిని దీవెనకరంగా మార్చండి, మరింత కృపలో నడిపించండి. యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్.